Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ప్రశ్నించడానికి వచ్చిన ఒక Janasena పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా tea time owner Uday Srinivas గారికి టికెట్ ఇచ్చారు, బీఫామ్ ఇచ్చారు, సంతోషం. ఈయన గురించి ఆయన, ఆయన గురించి ఈయన త్యాగం చేద్దామని ఎంపీనే ఎమ్మెల్యే అని ఊగిసలాడి దగ్గర వీళ్ళిద్దరికీ ఒక సాంపర్క్యం ఉంది. ఏంటంటే వీళ్ళిద్దరూ డిస్కంటిన్యూడ్ చదువులు బ్యాచే. పైకి మాత్రం ఏవో ఛానల్లో ఒక ఇంజనీరింగ్ నేపథ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ అన్ని ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూల గురించి నేను ప్రస్తావిస్తాను. ఈ చదువుల విషయంలో ఈయన ఈయన చెప్పింది అందరికీ తెలిసిన విషయాలే, కానీ డౌన్ the line ఇతని యొక్క క్రెడెన్షియల్స్ని ఎలా ఎస్టాబ్లిష్ చేసుకుని ఏ ప్రాతిపదిక ఇచ్చాడో ఒకసారి తెలుసుకోమనండి. జనసేన పార్టీ ఎంపీగా నిలబడుతూ ఎలక్షన్ అఫిడవిట్లో ఇంటర్మీడియట్ అని డిక్లేర్ చేశాడు. ఇది గమనిస్తే వెరీ గుడ్, ఇది చాలా బాగుంది. కానీ టీ టైం ఓనర్గా Uday Srinivas, tea time Uday Srinivas ఓనర్గా రెండు వేల ఆరులో ఇంజనీరింగ్ పూర్తి చేశారని చెప్పారు. రెండోది, ఇదే వ్యక్తి Tangella Uday Srinivasarao బాల్య, విద్య, వైద్య జీవితం, రాజకీయ ప్రస్థానం ఇవన్నీ మాట్లాడుతూ కూడా ఒకనొక ఇంటర్వ్యూలో తెలంగాణలో ఉదయ్ శ్రీనివాస్ బయోగ్రఫీలో ఈ సెడ్ వెరీ క్లియర్లీ, పదో తరగతి వరకు కడియంలోనే చదివేట ఆయన, తర్వాత కమ్యూనికేషన్స్లో ఇంజనీరింగ్ టీఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివాడు. అలాగే ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈ సెడ్ వెరీ క్లియర్లీ, ఇదంతా ఏంటంటే టీ టైం ప్రస్థానంలో ఆయన thirty five crores tea time establishment assets అన్నాడు. ఇంజనీరింగ్ కూడా టీఆర్ఆర్ కాలేజ్ నుంచి చదివాడని చెప్పాడు. ఇతని యొక్క వ్యక్తిగతం చదువు అన్న దాని మీద కన్నా ఇతని యొక్క బ్యాక్గ్రౌండ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇతను దుబాయ్లో ఒక కంపెనీ పెట్టి ముప్పై నలభై మందితో నడిపిస్తూ, ఒక బినామీ కంపెనీ అది లేకపోతే ఇండైరెక్ట్గాను, ఇతనికి దుబాయ్లో లుకౌట్ నోటీసులను అండ్ బుకింగ్ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నప్పుడు ఇతని మీద లుకౌట్ నోటీస్ ఏ విధంగా ఇచ్చారో చూడండి. అలాగే దుబాయ్లో అతని మీద రెడ్ కార్నర్ నోటీసులు ఏ విధంగా ఇచ్చారో చూడండి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక ప్రజాస్వామ్యంలో ఒక విలువలతో కూడిన ప్రజాస్వామ్య పరిరక్షణలో ఒక ఇండివిజువల్ క్యాపబిలిటీ, క్రెడిబిలిటీ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ వ్యక్తి యొక్క సామర్థ్యం కానీ ఇతని యొక్క ఎబిలిటీ గతంలోనూ ఇప్పుడు అన్నది చూసుకుంటే, జనసేన పార్టీ చెప్పేవన్నీ ప్రవచనాలు, ఏదైనా నీతి నిజాయితీ జస్టిస్ చౌదరి కథలు చెప్తూ ఇతని యొక్క క్రెడెన్షియల్స్ని కూడా పరిశీలించకుండా వ్యాన్ ఇచ్చిన పాపానికి ఆ వారాహి వ్యాన్ ఏదో ఇచ్చాడనగానే ఉదయ్ ఉత్తముడు అని చెప్పి ఈయన టికెట్ ఇస్తే, ఇతని బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది పార్టీ అధినేతగా ఆయన చేసాడో లేదో, లేకపోతే ఎలక్షన్ కమిషన్లో కేవలం ఇంటర్మీడియట్ అని చెప్పి ఆయన ప్రస్థానంలో ముందుకెళ్తున్న విధానం కనుక మీరు నిశ్చితంగా గమనించగలిగితే, ఒక వాస్తవానికి దగ్గరగా రాజకీయాలు చేద్దామన్న మంచి ఉద్దేశం Pawan kalyan ఉండొచ్చేమో, కానీ ఇతను ఎంచుకున్న వ్యక్తులకి ఎంతవరకు ఉన్నది, ఆ కాకినాడ అసెంబ్లీ నుంచి పార్లమెంట్ నుంచి నిలబడుతున్న ఈ వ్యక్తికి ఆలోచించుకోండి ప్రజలు ఒకసారి వాళ్ళ విశ్వసనీయతని మీరే ప్రశ్నిస్తూ ఇతను కాంపిటెంట్ పర్సన్ కాదా అవునా, ఎందుకంటే ఇతనికన్నా చిత్తశుద్ధితో పనిచేస్తున్న జన సైనికులు ఎంతోమంది ఆ పార్టీలో ఉన్నా సరే వాళ్ళందరినీ కాదని within a span of no time పార్టీలోకి అరంగేట్రం చేసిన వ్యక్తికి ఆ వరాహి వాహనం ఇచ్చాడని చెప్పి ఆ టికెట్ ఇస్తే ఇతని యొక్క క్రెడెన్షియల్స్ ప్రజలకు దృష్టిలోకి తీసుకోవడానికి మాత్రమే నేను చేసింది. నాకున్న ఎన్ఆర్ఐ మిత్రులు నాకు పంపించిన ఇన్ఫర్మేషన్తో నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. చదువు అన్నది పోనీ ఆయన ఎలక్షన్ కమిషన్లో డిక్లేర్ చేస్తే ఈయన కూడా ఎస్ఎస్ఎల్సీ అని చెప్పి రాశాడు. ఎస్ఎస్ఎల్సీ ఎప్పుడో అరవై ఏడు అరవై తొమ్మిది డెబ్బైల మధ్యలోనే అబాలిష్ అయింది. తర్వాత అందరూ చదివింది ఎస్ఎస్సీఏ. పోనీ అది టెక్నికల్ ఎర్రర్ అనుకున్నా సరే ఇతని డేట్ ఆఫ్ బర్త్ కూడా అంబిగ్యూటీ ఉంది pawan kalyan. మీరు గమనిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అరవై ఏడు కూడా తెలియట్లే. డెబ్బై ఒకటి ప్రకారం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఆయన డిక్లేర్ చేసిన ఏజ్ ప్రకారం అయితే నేనే బాలమేధావు కాదు కదా. ఇతని యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కూడా క్వశ్చనబుల్. ఎందుకంటే నాకు తెలిసి ఆయన రెండుసార్లు ఒకసారి తప్పాడు. రెండు సార్లు ఒకసారి తప్పితే పదిహేనుకు పదహారు సంవత్సరం కలపాలి, పదహారుకి పదిహేడో సంవత్సరం, రెండు సంవత్సరాలు కలపాలి. సప్లిమెంటరీ కూడా మొన్న మొన్న వచ్చిందే కదా, సప్లిమెంటరీ కూడా గతం లేదు. అంటే వీళ్ళిద్దరి యొక్క విద్యా ప్రమాణాలు టెన్త్ ఇంటర్ల దగ్గర ఆగిపోయినందుకే ఫస్ట్ దోస్తానా. వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరికి అవగాహన ఏ విధంగా ఉందో చెప్తే నాలుగు ఇంగ్లీష్లో మాటలు మాట్లాడి సస్టైన్ అయిపోదాం అన్న Pawan kalyanకి నేను దుబాయ్ ఇవన్నీ అంటే ఎన్ఆర్ఐ కేటగిరైజేషన్స్లు ఇతను వెనకాతల బ్యాక్గ్రౌండ్ చెక్ చేయరు అనుకున్న అపోహల్లో వీళ్ళు ఇచ్చిన ఎలక్షన్ ఎఫిడవిట్లు. ఈయనేమో ఎస్ఎస్ఎల్సీ అని రాశాడు, ఈయనేమో ఇంటర్మీడియట్ చదివి ప్రజలందరినీ అన్ని న్యూస్ ఛానళ్ళని ఏ విధంగా మాట్లాడాడో చూసుకోండి ఇవన్నీ. సో దీన్ని బట్టి ఈ విశ్వసనీయతను మీరు ప్రశ్నించుకుని ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ నియోజకవర్గానికి మీకు కావాలా వద్దా? ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు అక్కడి నుంచి ఎన్నికై ఆ నియోజకవర్గానికి చేసిన సేవలు మీకు తెలుసు. ఇలాంటి వ్యక్తితో సేవలు ఏ విధంగా జరుగుతాయో లేదా ఇంకొంచెం బెట్టింగ్లు గట్టిగా అవుతాయో చూసుకోమనండి. అంతకన్నా ఇంకెళ్ళలేదు. ధన్యవాదాలు.